క్యాన్సర్తో పోరాడుతున్న ఓ అభిమానికి ntr సర్ప్రైజ్ ఇచ్చారు. ఆ అభిమానికి వీడియో కాల్ చేసి ధైర్యం చెప్పారు. దీనికి సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ గా మారింది. అయితే జూనియర్ ntr తో వీడియో కాల్ మాట్లాడేసరికి ఆ అభిమాని ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. తిరుపతికి చెందిన కౌశిక్ కొంతకాలంగా బోన్ క్యాన్సర్ తో బాధపడుతున్నాడు. అతడు ntr వీరాభిమాని కావడంతో చనిపోయే లోపు devara చూడాలని కోరుకుంటున్నట్లు అతని తల్లిదండ్రులు ఇటీవల చెప్పారు. తన కుమారుడి వైద్యానికి అరవై లక్షలు ఖర్చవుతుందని ప్రభుత్వం, దాతలు సాయం చేయాలని కౌశిక్ తల్లి కోరారు. అయితే ప్రాణాంతక క్యాన్సర్ తో బాధపడుతున్న కౌశిక్ చివరి కోరిక తెలుసుకుని ntr చలించిపోయారు. వెంటనే కౌశిక్ కు వీడియో కాల్ చేసి మాట్లాడారు. అతడికి ధైర్యం చెప్పారు. వీడియో కాల్లో అతడిని సంతోష సాగరంలో ముంచెత్తారు. నువ్వు ఎప్పుడూ నవ్వుతూనే ఉండాలి, నవ్వుతుంటే చక్కగా ఉన్నావు అని కౌశిక్ లో ఆత్మవిశ్వాసం నింపేందుకు ప్రయత్నించారు. మీతో మాట్లాడతానని అస్సలు అనుకోలేదు అని కౌశిక్ చెప్పగా, భలే వాడివే, నీతో మాట్లాడకుండా ఎలా ఉంటాను అని ntr బదులిచ్చారు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్ అవుతోంది.